బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు 1413 లైవ్ ఎపిసోడ్లో యమధర్మరాజు యాతనా శరీరమును ఎందుకు ఇస్తారు? ఇది చాలా గంభీరమైనటువంటి రహస్యము, అందరూ తెలుసుకోవాల్సింది. ఎందుకు అంటే శాస్త్రాల్లో చెప్పినట్టు మరణం తర్వాత నరకానికి వెళ్తారు లేదా స్వర్గానికి వెళ్తారు అనే మాటను వాడుతూ ఉంటారు. దీన్నే మనకు నరకంలో అయితే యాతనా శరీరము అనేది శిక్ష అనుభవించటానికి యమధర్మరాజు ఇస్తారు. మరి భోగం అనుభవించాలి, చేసిన కర్మకు పుణ్యమైన పాపమైనా అనుభవించటానికి దీన్ని భోగన శరీరం అని అంటూ ఉంటారు. యమ శరీరం అని కూడా అంటూ ఉంటారు. ఈ స్థూల శరీరంలో చేతిపైన నూనె చిమ్మితే 2 చుక్కలు పడితే ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది. ఆత్మ బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరాన్ని కాలుస్తారు, పూడ్చి పెడతారు, ఎన్నో చేస్తూ ఉంటారు. అప్పుడు దీనికి ఏదైనా కూడా బాధ నొప్పి అనేది ఉండదు. అంటే ఆత్మ అనుభవిస్తుంది. అందుకనే అభోక్త అకర్త అంటానికి వీల్లేదు. అందుకని పాపాత్మ పుణ్యాత్మ అంటారు. అన్నీ అంటే ఇది ఆత్మకే. ఆత్మ వెళ్ళిపోతే శరీరానికి ఏమీ అంటదు, శరీరం వదిలేసి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. మరి అనుభవించేది ఏంటి అంటే యమ శరీరం. దీనికి యాతనలు ఉంటాయి అని మన గరుడ పురాణంలో కూడా చెప్తూ ఉంటారు, శాస్త్రాల్లో కూడా ఉంటూ ఉంటే చాలామంది వాడుతూ ఉంటూ ఉంటారు దీన్ని. ఈరోజు దీని గురించి సత్యం తెలుసుకుందాము. యాతనా శరీరం, యమ శరీరం అనేది ఇచ్చి నరక యాత్ర చేయించి వాళ్ళు చేసిన కర్మకు కర్మ భోగాలు చూపిస్తారు, అనుభవింపచేస్తారు అని అంటూ ఉంటారు. దీన్ని ఈరోజు పూర్తిగా స్టడీ చేయటం జరిగింది. అందుకని లోతుగా దీన్ని మీ ముందు తీసుకొని వచ్చి మీకు చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మిస్ చేయకండి, ఇది మధ్యలో వదిలేసి వెళ్ళకండి. దీన్ని పెద్ద వీడియో కాబట్టి తెలుగులో మనము 2-3 వీడియోలుగా చేసుకుందాము. షార్ట్ వీడియో పెట్టాము ఈరోజు, మళ్ళీ రేపు ఈ విషయం అనేది మీకు తెలుస్తుందని. పూర్తిగా అర్థం చేసుకుంటే మీ జీవితంలో క్రాంతి అనేది వస్తుంది, అంటే చైతన్యము, అవేర్నెస్ అనేది వస్తుంది అనే ఉద్దేశంతో. కాబట్టి ఈ టాపిక్ని మనం ప్రారంభిద్దాము. సాధారణంగా మనిషి ఎలా అర్థం చేసుకుంటారు ఈ యొక్క విషయాన్ని అంటే, సామాన్యులకు సులభమైన భాషలో సరళ ఉదాహరణలతోటి చెప్పాలి. అయితే ఈ చెప్తుంటే ఏదో భయపెడుతున్నాము అని కాదు, భయపడకుండా గందరగోళం ఏమీ లేకుండా మీరు కొద్దిగా అలౌకికంగా పూర్తిగా ప్రశాంతంగా వినండి. యమ శరీరం అంటే ఆత్మ తను చేసినటువంటి పాప పుణ్య కర్మల యొక్క ప్రభావాన్ని అనుభవించే సూక్ష్మ శరీరం. ఆధ్యాత్మిక భాషలో ఆధ్యాత్మికులకు దీని గురించి తెలుసు సూక్ష్మ శరీరం అంటే. బాపూజీ కూడా ఎన్నో విషయాలు, కాన్సెప్ట్ కూడా సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరం దీని గురించి చెప్పారు. అవి ఎట్లా క్లీన్ చేసుకోవాలో కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఎందుకంటే ఆత్మశక్తి లాస్ అవుతుంది, దీన్ని క్లియర్ చేస్తాను. ఆత్మశక్తి ఎప్పుడూ లాస్ అవుతూ ఉంటుందా చివరిదాకా, మరి ఎలాగా అనేది. అయితే చాలామంది దీన్ని ఆ శరీరం అయితే కాలుస్తారు కదా, మరి ఆత్మశక్తి ఎలా లాస్ అవుతుంది? ఆత్మ అరిగిపోయేది కాదు, కరిగిపోయేది కాదు, తుడిచిపెట్టదు, అగ్నికి ఆహుతి కాదు, గాలికి ఎండిపోదు, వర్షానికి తడవదు అనే మాట చెప్తూ ఉంటారు కదా. అందుకని యమ శరీరం అంటే ఆత్మ తన కర్మల ప్రభావాన్ని అనుభవించే సూక్ష్మ శరీరం. అయితే సూక్ష్మ శరీరంలో కూడా ఆత్మ ఉంది. ఇది భౌతిక శరీరం కాదు. భౌతిక శరీరంలో ఆత్మ ఉంది. ఆత్మ భౌతిక శరీరాన్ని వదిలేసినప్పుడు మూడు తత్వాల్లోకి వెళ్ళిపోతుంది. భౌతిక శరీరం అంటే పంచతత్వాలతోటి ఉండేది. సూక్ష్మ శరీరము అంటే వాయువు, ఆకాశము, అగ్ని, ఈ మూడుతోటి కూడింది. దాంట్లో కూడా ఆత్మ ఉంటుందన్నమాట. అందుకని అది భోగనా శరీరము అని, శిక్ష అనుభవించేది యాతనా శరీరము అని అంటూ ఉంటారు. దీనిలో దేవతలు కానీ లేదా ఎవరు శిక్షించేదంటూ ఉండదు. ఆత్మ తను చేసినటువంటి కర్మ ప్రతిబింబం అన్నమాట. ఇది భయపడేది కాదు. ఆత్మ అవగాహన సమతుల్యత ప్రక్రియ అన్నమాట. చూడండి, మొబైల్ ఉదాహరణ చెప్పాలంటే మరింత ఇంకా క్లియర్గా ఉంటుంది. మొబైల్లో ప్రతి ఫోటో, వీడియో, మెసేజ్ మెమరీలో సేవ్ చేస్తుంది. ఆన్ అయినా ఆఫ్ అయినా అలాగే ప్రతి కర్మ, భావన, ఆలోచన ఆత్మ స్మృతిలో, సంస్కారాల్లో ఇవన్నీ కూడా సేవ్ అవుతూ ఉంటాయి మనం చేసినటువంటి కర్మలన్నీ. మరణం తరువాత ఆత్మ అదే మెమరీని మళ్ళీ అనుభవిస్తుంది. దీన్నే యమ శరీరం, యాతనా శరీరం అంటారు. బాపూజీ చెప్పినట్టు ఆత్మలకు శిక్ష అనేది లేదు, ఎవరు వెయ్యరు. కానీ ఒక సెకండ్లో ఈ బాధను అనుభవిస్తుంది. ఇప్పుడు కూడా కర్మ చేసేటప్పుడు తెలియదు, కానీ రియాలిటీగా అర్థమైతే ఒక సెకండ్లో ఆత్మ ఆ బోధ అనుభవిస్తుంది కూడా.
యమ శరీరం అంటే మరణం తర్వాత ఆత్మ మెమరీతో సహా అనుభవిస్తుంది అని. ఇంకోటి ఉదాహరణ దర్పణం. అంటే యమ శరీరం అంటే ఆత్మ చైతన్యం ముందు దర్పణం ఉంచినట్టు. అంటే దర్పణంలో అద్దంలో మన ప్రతిబింబం ఎలా చూసుకుంటూ ఉంటామో, కనిపిస్తూ ఉంటుందో, అదేవిధంగా ఈ సూక్ష్మ శరీరము దర్పణంలాగా మీరు పాంచభౌతిక శరీరంతో, కర్మేంద్రియాలతో, మనసు బుద్ధితోటి ఏవైతే చెడు కర్మలు చేశారో, భావనలు, అలవాట్లు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనపడతాయి. కనపడటము అంటే చూసుకోవటం మీకు మీరు. చివర్లో ఇంకా మనకు చూడండి శీష్ మహల్ అంటే అద్దాల మేడ అంటారు. అద్దాల మేడలాగా మనం చేసిన అన్ని ప్రతి ఒక్కటి రికార్డింగ్ కనపడుతూ ఉంటుంది. అంతా క్లియర్గా కనపడుతూ ఉంటుంది. ఎవరు మనవారు, ఎవరు మనవారు కాదు, మనం ఏమి చేశాము, మంచి చేశామా చెడ్డ చేశామా అనేది మనకు తెలుస్తుంది. ఈ దర్పణం అంటే యాతనా శరీరం, దీనిలో ఎవరు కొట్టేవారు లేరు. దీని మీద అంటే చాలామంది యమ ధర్మరాజు దగ్గర కొరడాలతో కొడతారు, నూనెలో వేయించుతారు, కోస్తారు, చంపుతారు. ఏవో రక చచ్చిపోయిన శవాన్ని ఇంకా సూక్ష్మ శరీరాన్ని ఏం చంపుతారు? మరి మనకు అలా చూపిస్తారు, గరుడ పురాణంలో వర్ణిస్తారు, శాస్త్రాల్లో కూడా చెప్పారు. అంటే ఏంటి అంటే ఇప్పుడు పంచభౌతిక శరీరం ఖతమైపోయిన తర్వాత అనుభవించేది ఆత్మే. మరి దాన్ని కొట్టటం, తిట్టటం, కొయ్యటం, వేంచటాలు ఏముండవు కదా. అయితే మరి ఎలా అనుభవిస్తుంది యాతనా శరీరంతో అంటే ఆత్మ తన్ను తాను చూసుకుంటుంది. అంటే శాస్త్రాల్లో అలా ఎందుకు చెప్పారు అంటే కాస్త పాప భీతి ఉంటుంది, మంచి కర్మలు చేస్తారు అని అర్థం. ఇప్పుడు చూడండి, వేడిగా ఉన్నటువంటి నీళ్ళను తాకితే చిన్న పిల్లవాడికి చేయి కాలిపోతుంది, తప్పని ఆయనకి అర్థమవుతూ ఉంటుంది. వేడిగా ఉన్నాయా చల్లగా ఉన్నాయా తెలియకనప్పుడు చిన్నపిల్లవాడు మొదటిసారిగా తాగితే మెమరీలో అది పడిపోతుంది. ఏమని? నీళ్లు వేడిగా ఉంటే వెనక్కి తీసుకోవాలి, అవి తాకకూడదు అని అనుభవం నేర్పుతుందన్నమాట. అదేవిధంగా యాతనా శరీరం, యమ శరీరం కూడా అలాంటిదే. ఆత్మ తన కర్మ ఫలాలను సూక్ష్మ శరీరం యొక్క ప్రతిబింబంలో తను చేసిన కర్మలన్నీ కనిపించినప్పుడు, ఓహో ఈ పని చేయకూడదు, ఈ పని చేస్తే పాపం అవుతుంది, కర్మ చేస్తే ఇలా అనుభవించాల్సి వస్తుంది, కర్మ సిద్ధాంతం, జన్మ సిద్ధాంతం, ఫిలాసఫీ ఉంటుంది కదా.
అవన్నీ కూడా జ్ఞాన రూపంలో ఆత్మకు తెలుస్తుంది, నేర్చుకుంటుంది అన్నమాట. అయితే ఇది నరకం కాదు, చాలా అవసరం. ప్రజలు యమ శరీరం అంటే నరకంలో శిక్ష అని అనుకుంటూ ఉంటారు. అది కాదు, తప్పది. అంటే ఇది అగ్ని కాదు, ఆయుధము కాదు, దెయ్యము కాదు, శిక్షకుడు ఎవరూ లేరు. ఆత్మ కర్మ శక్తి అనుభవం మాత్రమే ఉంటుంది. బాపూజీ ఒక వీడియోలో కూడా చెప్పాడు, బ్రహ్మ ప్రథమ బ్రహ్మకు ఫస్ట్ పరార్థంలో సృష్టి ప్రారంభమైనప్పుడు యమధర్మరాజు సిస్టమ్ ఉండేది అని. ఈ బ్రహ్మాండం ప్రప్రదంగా సృష్టించినప్పుడు ఆరంభంలో యమధర్మరాజు సిస్టమ్ ఉండేది. అంటే యముడున్నాడు, చిత్రగుప్తుడున్నాడు, చిట్టాలు రాయటము, యమలోకం ఉంది, యమధర్మరాజు దగ్గర తీసుకెళ్ళటము, వెళ్ళటము, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పారు. కర్మభోగాలు చెప్పారు. కానీ ఇవన్నీ ఇన్ని మన్వంతరాలు, చతుర్యుగాలు, కోట్ల సంవత్సరాల తర్వాత ఈ సిస్టమ్ మారిపోయింది అన్నారు. ఎందుకంటే బ్రహ్మకాల ప్రకారము 1555 కరబ్ సంవత్సరాలు, 20 అరబ్బులు, 198 కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి. ఫస్ట్ పరార్థంలో బ్రహ్మకు అర్ధ పరార్థం అంటే సగం ఆయుష్ అయిపోయింది, 50 సంవత్సరాలు అయిపోయినాయి, సగం అర్ధాయుషు. రెండో అర్ధాయుషులో ఫస్ట్ రోజు ఇప్పుడు నడుస్తుంది. అంటే ఈ బ్రహ్మాండం సృష్టి జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది అని లెక్కలు తీస్తే ఇలాగా కొంత లెక్క అనేది బయటపడింది. అది కూడా కాలమానం, ఈ యొక్క సూర్యుడి యొక్క కాలమానం, రోజు యొక్క కాలమానం పైకి వెళ్ళే కొద్దికి కాలమానం మారిపోతుంది అని బాపూజీ చాలా విషయాలు చెప్పారు. భూమి మీద ఒక సంవత్సరం అయితే పితృలకు ఒక రోజు, పితృలు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు, ఇలా పైకి వెళ్ళే కొద్దికి కాలమానం తగ్గిపోతూ ఉంటుంది. కోట్ల సంవత్సరాలు గడిచిపోయినాయి అన్నమాట. దీన్నే మరి సంస్కార శరీరం అని అంటూ ఉంటారు. ఎందుకంటే క్రోధము, ఈర్ష, పుకారు, మోసం, లోభం ఇవన్నీ ఆత్మ చుట్టూ సూక్ష్మ పొరలను ఏర్పరుస్తూ ఉంటూ ఉంటాయి. ప్రతి విషయం మన ఆరాలో రికార్డ్ అవుతూ ఉంటుంది. మరణం తరువాత ఆత్మ ఆ పొరను చూపిస్తూ ఉంటుంది. దాన్నే యతనా శరీరం, యమ శరీరం అని అంటూ ఉంటారు. మన జ్ఞానం ప్రకారం ఆరాలో అన్నీ రికార్డ్ అవుతూ ఉంటాయి. సూక్ష్మ కారణ శరీరంలో ఒక జన్మవే కాదు, జన్మ జన్మాంతరాలవి కూడా రికార్డింగ్ అయ్యి ఉన్నాయి అని బాపూజీ చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు మరి శిక్ష ఏంటి? మరి కర్మ చేస్తే పాప పుణ్యకర్మలు, మరి పాపకర్మలకు శిక్ష, పుణ్యకర్మలకు ప్రాప్తి, స్వర్గ సుఖాలు, ఇవన్నీ కూడా మరి ఉన్నాయి. అప్పుడు ఉన్నాయి కదా యమధర్మరాజు ఉన్నప్పుడు, స్వర్గం ఉన్నప్పుడు. మరి ఇవన్నీ ఎట్లా మారుతాయి, శిక్ష నియమం ఏంటి అంటే ఇది కూడా చాలా డీప్ నాలెడ్జి, గొప్ప విషయం తెలుసుకోవాల్సింది మానవులు. మరి ఇప్పుడు చూడండి, తత్కాల్ సర్వీస్ ఉంది. అంటే ఏంటంటే ఇప్పుడు టికెట్ తీసుకోలేదనుకోండి, కంప్యూటర్ జమానా కాబట్టి ఫటాఫట్ వర్క్ చేస్తూ ఉంటుంది, తత్కాల్గానే వెంటనే చేస్తూ ఉంటుంది అని. ఆత్మ చుట్టూ సూక్ష్మ పొర ఏర్పడుతుంది. మరణం తర్వాత ఆత్మ దాన్ని చూస్తూ ఉంటుంది. యతనా శరీరం సాధారణంగా ఒక లైన్లో చెప్పాలి అంటే యమ శరీరం అంటే ఆత్మల తన కర్మల యొక్క కట్ట, శరీరం కర్మల యొక్క ఖాతాలు అనుభవించే శరీరము. మనము చేసినది అనుభవ రూపంలో తిరిగి వస్తూ ఉంటుంది. యాతనా శరీరం అంటే భయపడకుండా చెప్పాలి అంటే దీని యొక్క ఉద్దేశం శిక్ష అని కాదు, ఆత్మకు అర్థం చేయించటం. శిక్షిస్తారు, అనుభవిస్తారు అని ఇక్కడే అనుభవిస్తున్నారుగా, ఇంకెవరో ఎక్కడ శిక్ష ఇస్తారు? ఇక్కడ అర్థం చేసుకోవటం అంటే జ్ఞానం అన్నమాట. అంటే ఈ కర్మ చేస్తే ప్రతిఫలం ఇది, ఈ కర్మ చేస్తే ఇలా ఉంటుందని ఆత్మకు అర్థం చేయించటం. ఈ ప్రక్రియ ఆత్మను తేలిక చేస్తూ ఉంటుంది, తదుపరి యాత్రకు సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇది ప్రకృతి శుభ్ర పరిచేటువంటి పద్ధతి అన్నమాట. ప్రకృతి అంటే పంచతత్వాలే కదా, పంచ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఏవైతే మనసు బుద్ధి అని ప్రకృతి కిందే వస్తూ ఉంటాయి. శిక్షా పద్ధతి కాదు. బాపూజీ భాషలో ఈ శరీరంలో మరి గురించి చెప్పినప్పుడు సూక్ష్మ శరీరాన్ని ఎవరు కొట్టలేరు, తిట్టను లేరు, కొయ్యను లేరు అని. ఆత్మ తన వైబ్రేషన్స్ను అనుభవిస్తుంది. వైబ్రేషన్ అనుభవమే యమ శరీరం. మీ వాయిస్ తిరిగి వస్తుంది చూడండి, ఎక్కువగా తెలుగు వస్తుంది. అంటే మనం ఒక కొండ ప్రాంతంలో గుహలో ఒక మాట అంటే అదే వాయిస్ రిపీట్ అయ్యి మనకు దాన్ని ఏమంటారు, ప్రతిధ్వనిస్తుంది అని అంటారు చూడండి, తిరిగి అదే వస్తుంది. అలాగే మీ కర్మలు వైబ్రేషన్గా మీ ఆత్మ దగ్గరకు అనుభవం అవుతూ ఉంటూ ఉంటాయి. ఇదే యాతన శరీరము. మరణం తరువాత ఏమవుతుంది? ఇదో మొదటి ప్రశ్న. ఆత్మకి ఏం అనుభవం అవుతుంది అని అంటే యమ శరీరం లేదా యాతనా శరీరం శిక్ష అనుభవించే శరీరం కాదు అని మనం తెలుసుకున్నాం కదా. అగ్నితో చేసినది కాదు. యమదూతలు కత్తిరి వేయలేరు, కట్ చేయను లేరు. ఇది ఒక ఎనర్జీ దర్పణం అన్నమాట. ఆత్మ తన కర్మలు కట్టను గంగను అనుభవిస్తుంది. మొబైల్లో మెమరీలో ఏ విధంగా అన్ని స్టోరేజ్ అయి ఉంటాయో ఆత్మలో కూడా భావనలు సేవ్ అవుతూ ఉంటాయి. శరీరం వదిలేసిన తర్వాత ఆ రికార్డింగ్ని అనుభవంగా అనుభవిస్తుంది. నరకం లేదు, భయం లేదు, ఆత్మ తనతోనే ఎదుర్కొంటుంది. You versus you అంటే వీడియోలాగా. యాతనా శరీరం శిక్ష కాదు, ప్రకృతి శుభ్రపరచటం అంటే క్లీన్ చేసుకోవటం అని అర్థం. ఇలాగా మనకు ఎప్పుడైతే మనం చేసినటువంటి కర్మల్ని క్లీన్ చేసుకుంటూ ఉంటామో ఆత్మ చాలా తేలికవుతూ ఉంటుంది. అప్పుడు ముందు ప్రయాణానికి కూడా సిద్ధమవుతూ ఉంటుంది. మనమే మనల్ని శిక్షించుకుంటూ ఉంటాం. అంటే ఏంటి? పశ్చాత్తాప పడతాం. ఓహో, ఈ కర్మ చేశాను, ఇంకా చేయకూడదు నెక్స్ట్ జన్మలో కానీ అని పశ్చాత్తాపం అనేది జరుగుతుంది. అప్పుడు ఆత్మ ఏమవుతుంది? తేలికవుతూ ఉంటుంది. చేయకపోతే, మనం పశ్చాత్తాప పడకపోతే భారం అయిపోతూ ఉంటుంది. పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. చేస్తే ఆత్మ తేలికవుతూ ఉంటుంది. కర్మఫలం అనుభవించటంతో తేలికవుతూ ఉంటాం. అంటే ఏంటంటే పాప బోజా తగ్గిందనుకోండి, ఆ భారం తగ్గిందనుకోండి, తేలికైపోతూ ఉంటుంది. జ్ఞానం కోసం మనల్ని జాగృతుల్నిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. చాలా మరి యమ ధర్మరాజు ఉన్నాడని, యాతనా శరీరం ఎందుకు ఇస్తారు అనేటువంటి విషయం నెక్స్ట్ పార్ట్ మనము తర్వాత తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి Bapuji Dashrathbhai Telugu channel గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగులో అనువాదం చేయించి అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తూ ఉంటాయి. తెలుసుకోవాల్సినవి, అర్థం చేసుకోవాల్సినవి, అనుభవించాల్సినవి, చెప్పాల్సినవి, చెయ్యాల్సినవి చాలా ఉంటాయి. మార్చుకోవాల్సినవి ఇంకా ఉంటాయి. కాబట్టి జ్ఞాన మార్గాన్ని ఎంచుకోండి, ముందుకు వెళ్ళండి. కర్మల ఖాతాను సమాప్తం చేసుకోండి. ఇక జన్మ లేకుండా మోక్షం, ముక్తి, జీవన్ముక్తి పొందడానికే మానవ జన్మ లభించింది అని తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి.